அந்த அந்த கார்டு அதுவே சார் கேரணி இப்படே பிரச்சி தான் வேறே அத்தனை வச்சு ரொம்ப லேஷ் பாருமோ லடது நேரம் சூசெல்லாம் पर <laughs> నంద్యాల జిల్లా నంద్యాల మండలం రామలప గ్రామంలో జగన్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులను శిలాపలకాలను టీడీపీ దుండగలు ఇంకా ప్రమాణం కూడా చేయలేదు వారి ప్రభుత్వం ఉందనే దౌర్జన్యంతో ప్రజలను భయా చేయడానికి వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులను శిలాపలకాలను పగలగొట్టి ధ్వంసం చేసి సచివాలయం దగ్గర ఉన్న శిలా పలకాలను అదేవిధంగా గ్రామంలో ఉన్న నట్ట నడు రోడ్లో ఉన్నటువంటి శిలాపలకాలను ధ్వంసం చేసి ప్రజలను భయా చేయడానికి కార్యకులు అవుతున్న వారిపై చట్టం ఖచ్చితంగా చర్యలు తీసుకొని పొలశాఖ వారిని కూడా కోరుతున్నాను వారిని ఖచ్చితంగా శిక్షించాలని త్వరగా గుర్తించి కోరుతున్నా నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామమైన నేను మా గ్రామంలో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వంలో చేసిన మంచి కార్యక్రమాలు చూసి టీడీపీ వాళ్ళు ఓరవలేక అక్కను అక్కడ కట్టించిన శిలా పలకాలు పలగొట్టడం జరిగినది ఇట్లాంటి చిల్లర పనులు చేయడం అనేది చాలా తప్పు ఎందుకంటే మన గ్రామం అభివృద్ధి కొరకు మనం పా పోటీపడి గ్రామం డెవలప్మెంట్ చాలా కానీ ఇట్లాంటి చిన్న చిన్న చిల్లర వ్యవహారాలు చేసి గ్రామములో గ్రామములో లేని లిగాడీలు సృష్టించడం అనేది పద్ధతి కాదు ఎవరైనా ఒకటే మాకు వాళ్ళకు కూడా ఎటువంటి ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా విభేదాలు అయితే లేవు వాళ్ళు ఎందుకో ఈ విధంగా వాళ్ళ మనసులో ఈ శిలా పలకాల పనదింగడం అనేది ఎందుకు ఇట్లా ఆలోచన చేసినారో నాకైతే తెలియడం లేదు దయచేసి నేను కూడా వాళ్ళని కోరడం ఏమనేది అంటే ఈ ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి దయచేసి నువ్వైనా నేనైనా కానీ మన గ్రామం అభివృద్ధి కొరకు మనం పాటుపడి మన గ్రామం డెవలప్మెంట్ చేయాలి కానీ ఇట్లాంటి పలకాల వల్ల చిల్లర చిల్లరవారం చేయడానికి పద్ధతి కాదు నేను కూడా ఏం చెప్తున్నా అంటే ఈ పోలీసు ఆఫీసర్లకు అందరికీ ఏమని తెలియడం అంటే ఇటువంటి పనులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను